ప్రతి నెల ఒకటో తారీఖున టంచనగా ఒకటో తారీఖు రాగానే ఉదయం ఆరు గంటల నుంచే ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేవారు వాలంటీర్లు. వాలంటీర్ వ్యవస్థలో ఎన్నో రకాల లోపాలు ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని మంచి అంశాలు ఉన్నాయి. ఏ ఏ పాలనలో అయినా, ఏ ఇష్యూలో అయినా, ఈ ప్రపంచంలో ఉన్న దేంట్లో అయినా సరే కొన్ని మంచి ఉంటాయి, ఎక్కువ చెడు ఉంటాయి. అట్లాగే వాలంటీర్ వ్యవస్థలో కూడా చాలా చెడు ఉంది, కొంత మంచి ఉంది. ఆ మంచిలో ఇదేంటి మొట్టమొదటి ప్రాముఖ్యత ఏంటంటే, ఉదయాన్నే బ్యాంక్ అకౌంట్లో పడితే బ్యాంకులు డ్రా చేసుకోవడం ఇవన్నీ కాకుండా చేతిలో క్యాష్ పెట్టేవాళ్ళు అవ్వాతాతలకు, అవసరమైన వాళ్ళకి, దివ్యాంగులకి, ఇట్లా వీళ్ళందరికీ. సో అట్లాంటి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టేశారు, ప్రస్తుతానికి పక్కన పెట్టేశారు chandrababu naidu. ఇంటింటికి ఈరోజు ముఖ్యమంత్రి వెళ్ళి మంత్రులు వెళ్ళిస్తున్నటువంటి పరిస్థితి. మంత్రులు ముఖ్యమంత్రి ఇవ్వడాన్ని ఒక పబ్లిసిటీ స్టంట్ లాగా చూస్తారు ప్రజలు. అందులో ఎటువంటి ఆలోచన పెద్ద దాంట్లో పెద్ద వింత లేదు, పబ్లిసిటీ. అట్లాగనే ఎవ్రీ మంత్ ఇస్తారు, ఎవ్రీ మంత్ వచ్చి ఇంటింటికి ఇస్తారు. ఎంతమందికైనా ఇవ్వగలుగుతారు? ఒక ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎంతమందికైనా ఇవ్వగలుగుతారు? ఒక స్ట్రాంగ్ వ్యవస్థ ఉండాలి. సరే, సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇప్పిస్తున్నారు, వాళ్ళని ఎన్నాళ్ళు కంటిన్యూ చేస్తారు? ఈ వాలంటీర్ పరిస్థితి ఏంటి? వాలంటీర్లు ఆబ్వియస్లీ వైసీపీకి అనుకూలంగా ఉన్నారనే విషయం విజయసాయి రెడ్డి ఎన్నోసార్లు గతంలో ఒప్పుకున్నారు కాబట్టి వాలంటీర్లు వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మళ్ళీ కంటిన్యూ చేస్తారా అంటే నాకు తెలిసి అయితే చేయరు. బుద్ధున్న వాళ్ళు ఎవరు చేయరు. మరి గతంలో ఎట్లా అయితే జన్మభూమి కమిటీల్లో chandrababu తమకు కావాల్సిన వాళ్ళు తొంభై శాతం పెట్టుకున్నారు, అట్లాగే వాలంటీర్లో కూడా జగన్మోహన్ రెడ్డి తమకు కావాల్సిన వాళ్ళని వైసీపీ కార్యకర్తలు తొంభై శాతం పెట్టుకున్నారు. సో వైసీపీ కార్యకర్తలను కంటిన్యూ చేసేంత సహృదయం ఎందుకు ఉంటుంది chandrababuకి? జన్మభూమి కమిటీల్లో ఉన్న వైసీ టీడీపీ వాళ్ళని కంటిన్యూ చేయలేదు కదా జగన్, ఆయనకి ఆ సహృదయం లేదు కదా, అట్లాగే ఈయన కూడా చేయరు. మరి ఎట్లా రానున్న రోజుల్లో ఈ పెన్షన్ల పంపిణీ ఎట్లా, సచివాలయ ఉద్యోగులతో ఎన్నాళ్ళని పంపిణీ చేస్తారు? ఈ రకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నటువంటి టైంలో chandrababu కానీ ఈ మంత్రులు కానీ ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొదలెట్టిన కొన్ని గంటల్లోనే వెంటనే బయటకు వచ్చారు వాలంటీర్లు. తమకి న్యాయం చేయాలి, తాము తాము చేయాల్సినటువంటి పని సచివాలయ ఉద్యోగులతోనో మంత్రులతోనో చేయించడం ఏంటి, ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తమ ఉద్యోగాలు తమకు ఇవ్వాలి, తమ వ్యవస్థ ఆల్రెడీ నడుస్తున్నటువంటి వ్యవస్థను మీరు ఎందుకు ఆపారు, దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఎవరి మీద అనుమానం ఉంది, వైసీపీ వాళ్ళు ఇంకోటి ఇంకోటి అనుమానం ఉంది, వాళ్ళు ఏదైనా తప్పు చేశారని అనుమానం ఉంది, లేదా కొంతమంది రాజీనామా చేశారు వాళ్ళని వెనక్కి తీసుకోకండి, కానీ ఆల్రెడీ నడుస్తున్న వాళ్ళని, ఒక నడుస్తున్నటువంటి వ్యవస్థని మీరు ఆపడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? దాని మీద ఒక క్లారిటీ ఇస్తే మేము వేరే ఉద్యోగాలను చూసుకుంటాము, ఇదా అదా కానటువంటి సిచ్యువేషన్లో మమ్మల్ని ఇక్కడ అందరూ కలిసి తోసేశారు అని వాళ్ళు వాపోతున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వాలంటీర్లు బయటకు వచ్చి అటు జగన్మోహన్ రెడ్డి మాకు అన్యాయం చేశాడు, ఇటు chandrababu కూడా మాకు అన్యాయం చేశాడు, ఎవరూ కూడా మాకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఈ రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం ఏదో వాలంటీర్లు ఉద్ధరిస్తుందని నెలకి పదివేలు ఇస్తారని ఆఖరి నిమిషంలో మీకు హెల్ప్ఫుల్గా మేము పనిచేస్తాం, కానీ ఇదా మీరు మాకు ఇచ్చేది అంటూ నిలదీసేటువంటి పరిస్థితి నడుస్తుంది. సో వాలంటీర్లని ఉంచాలా, వ్యవస్థని తీసేయాలా?
మీరు చెప్పండి. ఎస్ అయితే ఉంచాలి అని, నో అయితే తీసేయాలి అని. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూటమి ప్రభుత్వం అయినా జగన్ అయినా ఇప్పటికైనా వీళ్ళు యూట్యూబ్ కామెంట్లు చూస్తారు, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ చూస్తారు. కాబట్టి ప్రజలు ఏమనుకుంటారో వాళ్ళకి తెలిసేలా కామెంట్స్ చేయండి. ఈ ఓటమి తర్వాత వాళ్ళు నిశ్చితంగా గమనిస్తున్నారు కామెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి తెలిసేలా వాలంటీర్ వ్యవస్థ ఉంచాలి అంటే ఎస్ అని, నో అంటే తీసేయాలని మీకు కాస్త టైం ఉంటే, ఇప్పుడు ఒక వెయ్యి మంది చూసారనుకోండి, ఒక పది మందికి రాజకీయ పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళు మీరు కూడా ఒకరైతే కంపల్సరీ క్లియర్గా రాసుకునండి ఏంటి ఈ వ్యవస్థ గురించి అని.